దేవుని మాట నీ లోపల విత్తుతాడు. ఆ విత్తిన విత్తనానికి నమ్మకం ద్వారా బయటికి రావాలి. హల్లెలూయా. అర్థమైందా? విత్తనం లాంటిది దేవుని మాట. ఆ మాటే విశ్వాసం. ఆ విశ్వాసము, నమ్మకం అనేది నీ నరాలలోనికి వెళ్ళాలి. అర్థమైందా? బ్లడ్ సర్క్యులేషన్ మన కాళ్ళల్లో జరగలేదండి, కాళ్ళు ఏమవుతుంది తెలుసా? తిమ్మిర్లు వస్తాయి. తిమ్మిరొచ్చినోడిని పరిగెత్తియండి, తిమ్మిరొచ్చినోడిని జంపు చేయండి మనండి, చేస్తాడా? చేయడు. ఎందుకు? వాడి కాలు బ్లడ్ సర్క్యులేషన్ లేదు, వాడి కాళ్ళల్లో రక్త ప్రసరణ ఆగిపోయి ఉంటుంది. అందుకనే వాడు లేవడమే లేటుగా లేస్తాడు, లేచినా లేటుగా నడుస్తాడు. నేను ఎందుకు ఈ మాట చెప్పానో తెలుసా? విశ్వాసం అనే దేవుని మాట విత్తనముగా నీ లోపల ఉంటే నమ్మకము ఎట్లా రావాలి తెలుసా? నీ నరాలలోనికి వెళ్ళినప్పుడు నువ్వు నడవడం ప్రారంభిస్తావు. చప్పట్లు కొట్టి దేవుని నామం.